హాయ్ అండి, welcome back to our channel Anu little son. Happy new year అండి అందరికీ. జనవరి 1 రోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూసారుగా, తమ్నైల్ చూస్తే అర్థమైపోయిందిగా. నిజమండి, మనం ఎటువంటి శ్రమ లేకుండా నానబెడితే చాలు. చూస్తున్నారా, నేనైతే ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో అయితే క్లీన్ చేశాను. చాలా ఈజీగా రాగి వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ముందే మన ఛానల్లో ఉన్నాయి కూడా ఒకసారి చూడండి. మనం క్లీన్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. మనం ఏ వస్తువు అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో అంత వెడల్పు ఎత్తు ఉండేలా చూసుకోవాలి. ఇవేంటంటే మజ్జిగ. మనం వెన్న చేసుకుంటాం కదా, అంటే పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ తీసుకొని తర్వాత జిలికేసి వెన్న అయితే తీసుకుని ఆ మజ్జిగ పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా వాటిని అయితే ఇలా వాడుకోండి. దాంట్లో ఒక 2 నిమ్మకాయలు పులుసు పిండేసి ఆ నిమ్మ చెక్కలను కూడా అందులో వేసేసుకోవాలి. ఒక్క స్పూన్ సాల్ట్ అయితే వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం క్లీన్ చేయాలనుకునే బౌల్ని అయితే అందులో అయితే పెట్టేయాలి. ఇది నేను నైట్ చేశాను పడుకోబోయే ముందు. పెట్టేసి మనం ఇంక దాన్ని కదిలించకుండా ఒక పక్కకైతే పెట్టేసుకోవాలి. మనం అది కదులుతుంది లోపల మనం పెట్టాం కదా రాగి చెమ్ము, అది అటు ఇటు కదులుతుంది అనుకుంటే మనం దానిపైన ఏదైనా వెయిట్ పెట్టచ్చు. ఇది పొద్దున్నే ఫస్ట్ నిద్రలేగానే నేనైతే దాన్నే వచ్చి చూశాను. ఇంకా వచ్చి చూస్తే అసలు ఫుల్ అంతా కలర్ అంతా మారిపోయింది. ఇప్పుడు ఒకసారి దాన్ని తీసైతే చూద్దాము ఎలా ఉందని. వీడియో కానీ నచ్చినట్టయితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ఇదో చూస్తున్నారా, దాన్ని అయితే తీసాను. నేనైతే ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఒక చేతి అయితే రుద్దాను. చూసారా, ఎక్కువ శ్రమ లేకుండానే చాలా ఈజీగా మనమైతే క్లీన్ చేసుకోవచ్చు. ఎలాగో మనకు పండగలు వస్తున్నాయి, సంక్రాంతి ఇలాంటివి, ఇది బాగా అయితే యూజ్ అవుతుంది. ఇంకా అంతా రుద్దేసిన తర్వాత మనం గిన్నెలు తోముకునే స్క్రబ్బర్ అయితే తీసుకుని ఆ మజ్జిగలో ఒకసారి ముంచుకుంటూ ఇంకా అంతా అంటే అంచుల దగ్గర మళ్ళీ లోపల మొత్తం ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుందాము. క్లీన్ చేసేసుకొని మనం ఫ్రెష్గా ఉండే వాటర్లో అయితే ఒకసారి వాష్ చేసుకుందాము.
ఇప్పుడైతే నేను ఫ్రెష్గా ఉండే నీళ్ళతో ఒకసారి అయితే కడిగేసాను. చూస్తున్నారుగా ఎంత మారిందో. ఇంకా అంత బయట అంతా నీట్గా అయిపోయింది, లోపల కొంచెం బ్లాక్గా ఉంది. దాన్ని కూడా ఇంకొకసారి స్క్రబ్బర్ అయితే పెట్టుకుని ఇంకొక నీట్గా లోపలంతా రుద్దేసుకున్నాను. ఇప్పుడైతే చక్కగా వచ్చేసింది. మనం రాగి వస్తువు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేయండి.